కాకినాడ. కాకినాడ.
ఎస్వి వర్సిటీలో చిరుత కలకలం రేపింది. రాత్రి హెచ్ బ్లాక్ ప్రాంతంలో విద్యార్థులకు చిరుత కనిపించింది. యూనివర్సిటీ సిబ్బంది ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో స్థలానికి చేరుకున్నారు. కుక్కలు దుప్పిల కోసం చిరుత వస్తున్నట్లు అధికారులు గుర్తించారు. గత వారం జూ పార్క్ రోడ్డులో బైక్పై వెళ్తున్న వ్యక్తిపై చిరుత దాడికి పాల్పడింది. దీంతో అప్రమత్తమైన అధికారులు గుంపులు గుంపులుగా వెళ్లాలని, సాయంత్రం ఏడు దాటిన తర్వాత యూనివర్సిటీ లోపల పరిసర ప్రాంతాల్లో తిరిగే సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక బోర్డులు పెట్టారు.
సుగ్గయ్య, మేము మా మిస్సెస్ ఎస్వి యూనివర్సిటీలో పనిచేస్తుంది. మేము ఇక్కడికి వచ్చి పది సంవత్సరాలు అయింది. ఇక్కడ మేము వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా చిరుతలు అనేటువంటి ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయి. వాటిని కట్టడి చేసేటువంటి పరిస్థితి లేదు. వెటర్నరీలో ఉన్నటువంటి బోన్లు బోన్లు వేసి వాటిని పట్టుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం. మేము ఇక్కడ బయటికి రావాలన్నా కూడా చాలా భయంతో కూడినటువంటి పని. ఏడు ఏడు దాటిన తర్వాత మేము బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఏడున్నర తర్వాత కూడా ఒక వన్ బ్యాక్ ముందు వన్ వన్ మంత్ ముందు ఇక్కడ మాకు కాన్ రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు చిరుత అనేటువంటి కానొస్తుంది. జింకల అరుపులు అయితే ఎక్కువ వినిస్తుంటాయి, కానీ దాని అరుపు మేమైతే ఇంతవరకు చూడలేదు. కాబట్టి దానికి ఏదన్నా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి మా అభిప్రాయం. మేము భయంతో ఇక్కడ నివసిస్తున్నామని మా అభిప్రాయం. Thank you.
SV university వాళ్ళు ఈ బోర్డులు అవన్నీ పెట్టారు కదన్నా, వాళ్ళు ఏమైనా రిక్వెస్ట్ చేశారా?
అవి అవి ఈ మధ్య నిన్న నిన్న ఈవినింగ్ మాత్రమే పెట్టినారు, ఇంతకు ముందు పెట్టలేదు ఎప్పుడు.
ఆ.
అందులో అది ఎక్కడంటే అక్కడ నిన్న దాడి జరిగింది ఒంటి గంట ప్రాంతంలో వేదిక్ యూనివర్సిటీలో.
ఉమ్.
దాన్ని చూసి ఇక్కడ నిన్న ఈవినింగ్ మాత్రమే హెచ్చరిక బోర్డులు పెట్టినారు.
ఈ క్వార్టర్స్ లో ఉండే వాళ్ళు ఎప్పుడు పోయి వెళ్ళి క- కలిసినారా మన వీసీ గారిని కానీ ఈ మారి మాకు?
వీసీ గారిని కలిసింది నాకైతే తెలియదు, కానీ ప్రస్తుతం నుంచి చాలా ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ చిరుతలు అనేటువంటివి కానొస్తున్నాయి.
ఆ.
కానీ మనుషులపైన నిన్న మాత్రమే దాడి చేసినారు. ఇంతవరకు అయితే ఎప్పుడు చేసినటువంటి సందర్భాలు లేవు.
కుక్క కుక్కని ఎత్తుకుని చెప్పారు.
కుక్కలు మాత్రం ఇక్కడ మేము అన్నం వేస్తున్నప్పుడు ఒక కుక్క వచ్చి ఇక్కడ పండుకుంటున్నది. నైట్ల పూట మాత్రం దాన్ని కూడా ఎత్తుకొని పోవడం జరిగింది. కుక్కలు ఆ మంత్లోనే ఒక వన్ వీక్ పది రోజులు ముందే నాలుగైదు కుక్కలు కూడా మిస్ కావడం జరిగింది.
తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులో సిరి